నువ్వు బ్రతుకున్నట్టే నేను బ్రతుకున్నట్టే జై కూడా బ్రతికే ఉన్నాడంటావా?
ఏయ్, జై కాదు, రావణ్ మహారాజ్ బోల్.
చాలు, ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు. మనం పుట్టిన నేల మీద వాడి పెత్తనమేంటే? వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా? వాణ్ణి చంపేసి ధైర్యంగా బ్రతుకుదామా? మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావణుణ్ణి మనం ఏం చెయ్యాలి?
చంపాలి.
చంపాలి, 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 చంపాలి. వాడు పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా. ఆపడానికొస్తాడా? వస్తే ప్రాణాలతో వెళ్తాడా? ఇవ్వరా, అట్టించో.
ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా? ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా? ఉందా? ఉందా? నా కోట మీద దాడి చేసిన వీణ్ణేం చెయ్యాలి? ఒక్కడు పోవడం రైటా? ఊరు మొత్తం పోవడం రైటా?
చంపేయాలి.
చంపేయాలయ్యా, చంపేయాలి.
చంపేయాలి.
ఇప్పుడు సమస్య డబ్బు గురించి కాదు లాయరు, పాస్పోర్ట్ గురించి. అది లేకుండా అమెరికాకు వెళ్ళే మార్గం ఉందా చెప్పు?
ఎక్స్ట్రాడినరీ ఆప్షన్ ఉందయ్యా, నువ్వు ఇండియాలో ఉండిపోవడమే.
హలో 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 హలో, వీడొకడు.
మాస్టారు మాస్టారు మాస్టారు, బాత్రూంలో ఫోన్లు ఏంటయ్యా?
ఏంటి
మాకు ఫోన్ లేవా? మేము మాట్లాడుకోలేమా?
నీ ఫోన్ నా దగ్గర ఉంటే నువ్వెలా మాట్లాడతావు? నా గాలిపటం తీసుకా.
ఏంటి ఎంతసేపు?
గాడ్ జిల్లాది నీది ఒకటే జిల్లా ఏంట్రా? పక్కదప్ప. జై మీకు పేరుకే అన్నా, మాకు తోడబుట్టినన్నా.
అన్న ఎప్పుడు గుర్తుకొచ్చాడా?
అసలు తను బ్రతుకున్నాడని తెలిసిందే ఇప్పుడు సార్. ఏంటి సార్ ఇదంతా?
జై రావణ్గా మారడానికి కారణం మీరిద్దరే.
మీరనుకున్నట్టు ఆ రోజు జరిగింది అగ్ని ప్రమాదం కాదు, జై గుండెల్లో రాజుకున్న అవమానం. అది అగ్ని రూపంలో బయటకొచ్చి అతనిలోని మంచితనాన్ని కాల్చి బూడిద చేసింది. ఒక కళాకారుడిగా కాదు, ఒక అన్నగా కాదు, కనీసం ఒక మనిషిగా కూడా మీరు జైని గుర్తించలేదు. తన గుర్తింపును వెతుక్కుంటూ బయలుదేరిన జైని విధి భైరంపూర్కి తీసుకొచ్చింది. జితు, నేను చెప్పేది విను, ముజే చూడదు.
ఏంట్రా వదిలేది? మిశ్రాబాయిని కాదని సొంతంగా దందాలు మొదలు పెడతారా? ఈ భైరంపూర్లో మిశ్రాబాయికి తప్ప గుర్తింపు ఇంకెవరికి రాకూడదని తెలీదా?
ఏంట్రా అది?
గుర్తింపు ఎవడికి రాకూడదంటాడేంటి? అది ఎవడబ్బా సొత్తు కాదు. ఎవడి గుండెల్లో దమ్ముంటే వాడిదే.
ఆ రోజు మేం చూసింది పదేళ్ల పిల్లాణ్ణి కాదు, పది తలల రావణాసురుణ్ణి అని భైరంపూరికి తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు. Sea mafia, coal mining, settlements, ఇలా ఒకటి కాదు అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో రావణ్ గుర్తింపును తెచ్చుకుంటూ ఎదిగే క్రమంలో ఎంతోమంది శత్రువులు ఎదురయ్యారు. వాళ్లల్లో ముఖ్యంగా మిశ్రా, వాడి తమ్ముడు తివారీ. రావణ్ణి నేరుగా ఎదిరించలేక ఆ ఏరియాని శాసిస్తున్న లోకల్ ఎంపీ సర్కార్ సహాయం తీసుకున్నారు. దాంతో ఒకరోజు
ఆ రావణ్ గాడికి రెండే ఆప్షన్స్ అని చెప్పు. ఒకటి, మా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగి ఈ ఏరియా వదిలి పారిపోమ్మను, లేదా మా కాళ్ళ కింద బతకమను.
<laughs> రేయ్, మీరైనా మాకు రెండు ఆప్షన్లు ఇచ్చారు, కానీ మా రావణ్ మీకు ఒక్క ఆప్షను ఇవ్వలేదు, చచ్చిపోవడం తప్ప.
సర్కార్, ఐదేళ్లకు ఒక్కసారి ఇచ్చే వీడి ఫండ్ కావాలా, లేదా జీవితాంతం నీ తోడుండే ఈ రావణ అండ కావాలా?
అన్నయ్య, రావణ్ దగ్గర మానేయచ్చు కదా.
ఇంకోసారి ఆ విషయం గురించి నాతో మాట్లాడు.
అన్నయ్య.
ఏమైంది?
ఈ ప్రపంచంలో ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అలాగే రావణ్కి సర్కార్కి ఉన్న రిలేషన్ ఎక్స్పైర్ అయ్యే రోజు సమసమాజ్ పార్టీ లీడర్ ధనుంజయ్ రూపంలో వచ్చింది.
అర్థమైంది కదా? మీకు ఓకే అంటే ఎంపీ సీట్ ఇవ్వడమే కాదు, సెంట్రల్ క్యాబినెట్లో మినిస్టర్ వచ్చేలా నేను చూసుకుంటాను.
మా రావణ్కి సర్కార్కి ఉన్న అండర్స్టాండింగ్ తెలిసి కూడా ఏ ధైర్యంతో ఇదంతా అడుగుతున్నారు?
ఎంతైనా పదవిలో మనవాళ్లు ఉండడం వేరు, మనమే ఉండడం వేరు. గుర్తింపెప్పుడు గెలిచిన వాడికి ఉంటుంది, గెలిపించిన వాడికి కాదు. ఆలోచించుకోండి.
హే రావణ్, కైసా హే?
మ్మ్.
Cool cool.
Dhananjay ఎందుకొచ్చాడు?
మీకు ఆపోజిట్గా ఎంపీ టికెట్ ఆఫర్ చేయడానికి వచ్చాడు.
పోస్టర్ మీద ఉన్నోడికి పోస్టర్ అతికిచ్చేవాడికి తేడా తెలీదు డాడి వాడికి.
రేయ్ దేవా,
డాడ్ డాడ్ మనం పనిలోకి వాడుకున్న వాడిని వాళ్ళు పార్లమెంట్కి పంపించాలనుకుంటారు.
దేవా, ఎవడు పడితే వాడు రాజకీయ నాయకుడు అవలేడు రావణ్.
ఎందుకు డాడ్ అంత సీరియస్గా తీసుకుంటున్నావు? జస్ట్ ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్, రావణ్ణి పాలిటిక్స్ మాటని పాజ్ లేకుండా చెప్పాడు.
దేవా, దేవా, చెప్పేది నీకే, కూర్చో. దేవా ఆపు.
రావణ్, నా కొడుకు నాలుగు కోస్తావా?
కాబట్టే నాలుగుతో సరిపెట్టా, లేకపోతే ఈక తెగిపడుండేది. తీసుకోబా.
నేను సిట్టింగ్ ఎంపీని అన్న విషయం మర్చిపోతున్నావు.
నేను కాబోయే ఎంపీ అని గుర్తుపెట్టుకో.
రాజకీయంగా ఎదగాలని రావణ్ డిసైడ్ అయ్యి ఢిల్లీ వెళ్ళాడు. అన్న చావుతో రగిలిపోతున్న తివారీ సర్కార్ని కలిశాడు. మా కోట మీద అటాక్ చేశాడు. రావణ్ లేకపోవడంతో అతని కుడి భుజం అయిన తపన్ని చంపేశాడు.
ఊరంతా వెతికాం మహారాజ్, ఆ తివారీగాడు ఎక్కడ దొరకలేదు.
కాకా, దీనికి కారణమైన ఏ ఒక్కడు బతకూడదు.
సిమ్రన్.
మా అన్న చనిపోవడానికి కారణం వాళ్ళు వీళ్ళు కాదురా, నువ్వే. నువ్వు చేసిన పాపాలే మా అన్నయ్యకి తగిలాయి. నీతో తిరగడం వల్ల చనిపోయాడు.